స్కీముల్లో కూడా స్కామ్లు చేసే వ్యక్తి జగన్. సాగునీరు ఇస్తే చాలు రాయలసీమ రైతులు బంగారం పండిస్తారు. అనంతపురం జిల్లా అంటే నాకు ఎంతో ఇష్టం. అత్యంత తక్కువ వర్షపాతం ఉన్నది ఇక్కడే. కరువు జిల్లాను సస్యశ్యామలం చేయాలని తెదేపా హయాంలో సంకల్పించాం. కియా పరిశ్రమ తెచ్చి వేల మందికి ఉపాధి కల్పించాం. గొల్లపల్లి రిజర్వాయర్ను 18 నెలల్లో పూర్తి చేశాం. కియాలో ఇప్పటి వరకు 12 లక్షల కార్లు తయారయ్యాయి. దీనివల్ల ప్రత్యక్ష పరోక్షంగా 50,000 మందికి ఉద్యోగాలు వచ్చాయి. అనంతపురం జిల్లాలో బిందు, తుంపర సేద్యం మరింత పెరగాలి. 2014లో ఈ ప్రాంతం ఎలా ఉంది, ఇప్పుడెలా ఉంది? మేము అధికారంలో ఉంటే సాగునీరు, పెట్టుబడులు, ఉపాధి పెరిగేవి. అహంకారంతో రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన వ్యక్తిని ఇంటికి పంపాలి. స్కీముల్లో కూడా స్కామ్లు చేసే వ్యక్తి జగన్.
నాలెడ్జ్ హబ్లో ఇప్పుడు ముఖ్యమంత్రి పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు. 4,500 ఎకరాలు, ఒక్క తమ్ముడికి ఉద్యోగం లేదు, ఒక్క కంపెనీ లేదు. నాలెడ్జ్ హబ్ అన్నారు, హబ్బు లేదు, కడకు పబ్బు కూడా లేదు. అవునా కాదా? ఇది మోసం అవునా కాదా? తమిళ్ళు అది అయితే అది సిక్కైపోయింది. కరప్షన్లో ఈడీ అటాచ్మెంట్ చేశారు, మొత్తం వివాదాల్లో ఇరికిపోయింది, రైతులు నష్టపోయారు. మళ్ళీ స్కాముల్లో కూడా స్కీముల్లో కూడా స్కాముల్లో మళ్ళీ స్కామ్ చేసే వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. భూమి విలువ పెరిగింది. 4,500 ఎకరాలు 10,000 కోట్ల రూపాయల ఆస్తి అయింది. దాన్ని కొట్టేయడానికి టెండర్ పెట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి 500 కోట్లకి. భూమి విలువ 10,000 కోట్లు, జగన్మోహన్ రెడ్డి టెండరు 500 కోట్లు. వీళ్ళ అబ్బ సొత్తు అనుకుంటున్నాడు ఈ ముఖ్యమంత్రి. మీకు కోపం లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా, రోషం లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా, ఇది అన్యాయం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే మనమంతా పనికిరాని వాళ్ళు అనుకుంటున్నారు. 600 ఎకరాలు నేను ఇచ్చాను. 600 ఎకరాలు ఇస్తే 50,000 మందికి ఉద్యోగాలు వచ్చాయి. 4,500 ఎకరాలు ఇచ్చారు, ఒక్కడికి ఉద్యోగం రాలేదు.
ఏది అభివృద్ధో ఏది దోపిడో మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంది. పేదల ఇళ్లలో సంపద సృష్టించే వస్తా ఉంది, మైక్ వస్తా ఉందా? ఓకే తమ్ముళ్ళు, మీరు అరవకుండా ఉంటే ఈ మైక్ పనిచేస్తుంది, నా పని అవుతుంది, మీ పని కూడా అవుతుంది. నేను ఒకటే మీకు చెప్తున్నాను, ఈరోజు మీరు చూస్తే లేపాక్షి నాలెడ్జ్ హబ్ వచ్చి 4,500 ఎకరాలు కాదు, 8,864 ఎకరాలు డబుల్ ఇది. తెలుగుదేశం పార్టీ హయాంలో ఈ ప్రాంతంలో నేషనల్ వచ్చింది. ఎయిర్ బస్ కోసం ఎంఓయూ చేశాం, బిఎల్ కోసం ఆ రోజు ఒక ఎంఓయూ చేశాం. మెగా సోలార్ ప్రాజెక్ట్ వచ్చింది, సెంట్రల్ యూనివర్సిటీ వచ్చింది, ఏషియన్ పెయింట్స్ కోసం ముందుకు పోయాం. IT కారిడార్గా తయారు చేయడం కోసం మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ అనంతపూర్ వస్తే నేను పైన వచ్చినప్పుడు దిగుతా ఉంటే చూశాను, అడుగడుగునా విండ్ మిల్ ఉంది, పక్కనే సోలార్ కరెంటు ఉత్పత్తి ఉంది. అనంతపూర్లో 47 లక్షల ఎకరాలు పొలం ఉంటే మీరు పంటలు పెట్టి మిగిలిన పంటల్లో సోలార్ గాని పండిస్తే, కరెంటు ఉత్పత్తి చేస్తే దేశానికే పూర్తిగా కరెంట్ ఇచ్చే సామర్థ్యం ఉన్న జిల్లా ఏ జిల్లా? ఏ జిల్లా?
ఏ తమ్ముళ్ళు, తెలుగుదేశం జనసేన జెండాలు దించాలి, వెనకాల కనపడాలి, మళ్ళీ ఎగరేద్దాం, మళ్ళీ ఎగరేద్దాం. కొంచెం దించి పట్టుకోండి, కొద్దిగా దించండి, మీడియా కూడా కవర్ చేయాలి. ఈరోజు మీరు ఒక్కసారి ఊహించుకోండి, ఒక గొల్లపల్లి పూర్తి చేసి కియా మోటార్ వస్తే గోదావరి నీళ్లు రాయలసీమకు తీసుకొస్తే ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తే ఈ రాయలసీమ రత్నాల సీమ అవుతుందా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మిమ్మల్ని అందరినీ బాగా చదివిస్తే, ఇంజనీర్లు చేస్తే, డాక్టర్లు చేస్తే ప్రపంచాన్ని జయించే శక్తి మీకుందా లేదా అని అడుగుతున్నా. అందుకే ఈ జిల్లాలో చదువుకు ప్రాధాన్యత ఇచ్చాం, నీళ్లకు ప్రాధాన్యత ఇచ్చాం. ఇప్పుడు మీ పొలంలోనే కరెంటు ఉత్పత్తి చేసుకునే సోలార్ వచ్చింది. మీ పొలాల్లో కరెంటు ఉత్పత్తి చేసుకునే విధంగా విండ్ పవర్ వచ్చింది. నేను ఒకటే అనంతపూర్ జిల్లా రైతులు చెప్తున్నా, మీరు కరెంటు ఉత్పత్తి చేయండి, సోలార్ పంప్ సెట్ నేను ఉచితంగా మీకు ఇప్పిస్తా, మీకు ఎంత కావాలన్నా వాడుకోండి, ఇంటికి కూడా వాడుకునే అవకాశం కల్పిస్తా. అప్పటికి మిగిలితే డిపార్ట్మెంట్కి ఇవ్వండి, మీకు డబ్బులు ఇచ్చి ఆ కరెంటు కొనే ఏర్పాటు నేను చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క సబ్ స్టేషన్లో పంపుడ్ ఎనర్జీ పెడితే ఉదయం